సిపిఎం బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి రఘువీర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని సిపిఎం సూర్యాపేట జిల్లా కార్యవర్గ సభ్యులు బుర్రి శ్రీరాములు పిలుపునిచ్చారు. మునగాల మండలం కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మోడీ అవలంబిస్తున్న వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ బీజేపీ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యం కూని అవుతుందన్నారు.
దేశ ప్రధానమంత్రిగా ఉన్నాడు. అందుకని బీజేపీ మోడీని ఓడించడం కోసం ఇండియా కూటమిగా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా సిపిఎం పార్టీ ఈనాడు ప్రధాన పాత్ర వహిస్తూ ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, మోడీ చేసినటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని అమలు చేయలేదు.
ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డికి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలోని సిపిఎం పార్టీ మండల కార్యదర్శి చంద్రయ్య, సిపిఎం నాయకులు స్టాలిన్ రెడ్డి, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
స్పష్టంగా రేపు ఎన్నికల్లో కనుక బీజేపీ పొరపాటున కానీ అధికారంలోకి వస్తే భారతదేశం అల్లడం తల్లడం అనేటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో నల్లగొండ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కుందూరు రఘువీరారెడ్డి గారిని గెలిపించాలని చెప్పి అత్యధిక మెజార్టీతో ఈరోజు సిపిఎం పార్టీ ఆ కార్యాచరణ తీసుకొని పనిచేస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా 10 సంవత్సరాలు వెళ్ళినటువంటి టీఆర్ఎస్ కూడా ప్రజాస్వామ్య పద్ధతుల్లో కాకుండా అవినీతి, అరాచకాల, అక్రమాలకు పాల్పడేటువంటి పరిస్థితి.